చీమకుర్తి మండలం. మేము మా ఊర్లో మందు షాపులు 8 ఉన్నాయి. ఆ 8 షాపులు మూసేయాలి. ఇటు స్కూల్కి వెళ్ళే పిల్లలు 80 మంది ఉన్నారు. ఇది రహదారి అయింది. బాగా రావటం పోవటం, ప్రతి ఒక్క ఊరోళ్ళు ఇక్కడే తాగటం, మా ఊర్లో గొడవలు చేయటం, మా ఊర్లో వాళ్ళు తాగటం, మాకు మమ్మల్ని ఇళ్ళల్లో ఇబ్బంది పెట్టడం, ఆడవాళ్ళని కొట్టడం, ఎట్లంటే అట్లా మాట్లాడటం, మాకు ఇదే రోజు అయిపోయింది. దయచేసి మందు షాపులు అనేవి తీసేయాలి. ఆడవాళ్ళకి మటుకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఇదే పని అయింది. ఏ ఊరు ఏ ఊరు నుంచో వచ్చి ఈ ఊర్లో తాగుతున్నారు. మాకు మటుకు ఈ మందు షాపులు అనేవి తీసేయాలి. తీసేస్తే మటుకు మంచిది, తీయకపోతే మటుకు మేమే చూసుకుంటాం. ఈసారి మటుకు 10-15 మంది ఆడవాళ్ళం వచ్చే ఈ పనులే చేసుకుంటాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి చూశారు కదా, ఇక్కడ చేసిన పని. ప్రతి ఒక్కళ్ళు మేము సీసాలు బాగలు కొట్టడం, కర్రలు తీసుకొని కొడతాము, అవసరమైతే మనుషులను కూడా కొడతాము. అది కూడా కలెక్టర్ గారికి అయినా పోయి మాట్లాడి అవకాశం చేసుకొచ్చుకొని మేము ఇదే పనులు చేస్తాం. అక్కడే ధర్నా చేస్తాం, అక్కడే అన్నీ మాట్లాడుకొని వచ్చి ఇక్కడ చేస్తాం. ఇంకా.